మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సెక్రటేరియట్ ముందు విద్యుత్ సంస్థకు చెందిన ఆర్టిజన్ కార్మికులు ఆందోళనకు దిగారు. ఇటీవల కాలంలో విద్యుత్ సంస్థలో junior linemen, sub engineer, junior assistant engineer, office సిబ్బంది, డ్రైవర్ల పోస్టుల భర్తీ చేస్తామని వాతావరణం నెలకొనడంతో ప్రస్తుతం పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులంతగా అన్యాయానికి గురవుతామని వాపోతున్నారు. తమకు అన్యాయం చేయొద్దని కార్మికులు కోరుతున్నారు. విద్యుత్ సంస్థలో రెండు వేల పదిహేడులో ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్టిజన్స్ అనే పేరుతో నియామకం అయ్యారు. అంతకుముందు వీళ్లంతా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండేవారు. ఆర్టిజన్స్గా మార్చిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ సంఖ్య పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మంది మాత్రమే మిగిలారు. మరికొంతమంది ప్రమాదాల్లో చనిపోవడం లాంటి ఘటనలు జరిగాయి. రిటైర్డ్ అయిన ఆర్టిజన్ కార్మికులకు కేవలం ఎనభై వేలు ఎనభై నాలుగు వేలు మాత్రమే రిటైర్మెంట్ బెనిఫిట్గా వస్తుంది. విద్యుత్ సంస్థలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్లుగా సర్వీస్ చేసిన ఒక్క కార్మికుడికి ఇంత చిన్న మొత్తంలో రిటైర్మెంట్ బెనిఫిట్ రావడం అనేది చాలా అన్యాయం అని కార్మికులు వాపోతున్నారు. అందుకే తమను కన్వర్షన్ చేయాలంటూ వాళ్ళంతా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది సెక్రటేరియట్ ముందు? మీరు పంపిన విజువల్స్ లో చూస్తే విపరీతమైన జనప్రవాహం కనిపిస్తోంది. ఏమంటున్నారు వాళ్ళంతా? దీనికి ప్రభుత్వం నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చిందా?
బాబు, సెక్రటరియట్ పక్కన ఉన్న విద్యుత్ సంస్థ కార్యాలయం వద్ద కూడా ఆర్టిజన్ ఉద్యోగులు మాత్రం వారికి సంబంధించిన ఆ సమస్యల పైన కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా ధర్నా కార్యక్రమం చేపట్టారు. రెండు వేల పదిహేనులో ఆ దాదాపు ఇరవై మూడు వేల ఆరు ఆరు వందల అరవై ఏడు మంది ఆ కాంట్రాక్ట్ కార్మికులు ఆర్టిజన్స్ పేరుతో కూడా నియామకాలు కూడా ఆ చేపట్టిన నేపథ్యంలో మాత్రం అంతకుముందు వీళ్ళందరికీ సంబంధించి మాత్రం కాంట్రాక్ట్ కార్మికులకు మాత్రమే ఆ విధుల్లో ఉండేవాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మాత్రం వాళ్ళ సంఖ్య మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందల ఆ ఎనభై ఏడు మందికి మాత్రం మిగిలిందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ ఉద్యోగులు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. రిటైర్డ్ అయిన ఆర్టిజన్ కార్మికులకు కేవలం ఎనభై వేలు లేదంటే ఇరవై నాలుగు వేలు మాత్రమే రిటైర్మెంట్ ఆ బెనిఫిట్స్ వస్తుంది. కాబట్టి దీనిపైన కూడా ఒక ఆలోచన చేయాలనే దానిపైన కూడా వాళ్ళందరూ కూడా నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఈ మధ్యకాలంలో విద్యుత్ సంస్థల్లో ఆ జిఎల్ఎం, అదేవిధంగా sub engineer, junior assistant officers, దాంతో పాటుగా సబార్డినేట్ డ్రైవర్స్ పోస్టులు కూడా భర్తీ చేస్తే చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే భావిస్తున్న నేపథ్యంలో మాత్రం అలా భర్తీ చేస్తే మాత్రం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా వాపోతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది రమణ.
Yes, okay, thank you Praveen.
మామూలుగా లేరు, ఇదంతా నిండిపోయింది మనోళ్ళతో, మనోళ్ళతో ఇదంతా నిండిపోయింది. తీసా వస్తున్నా నువ్వు మనం తీస్తున్నా మనల్ని అందరినీ.
చేయండి, ఆర్టిసన్ రెగ్యులర్ చేయండి, ఆర్టిసన్ కన్వర్షన్ చేయండి. Thank you Srinivas గారు. We want, we want, we want, we want. Conversion చేసే వరకు నోటిఫికేషన్ ఇవ్వద్దు, కన్వర్షన్ చేసే వరకు నోటిఫికేషన్ ఇవ్వద్దు. We want, we want. Thank you. ఇప్పుడు మన ఉద్దేశించి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు, జేఏసీ నాయకుడు చంద్రారెడ్డి గారిని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ పెద్ద సారు మా కోసం పెద్ద సార్లతో మాట్లాడతాడని మనమందరం నమ్మినాం. కానీ ఎవ్వరు మాట్లాడడానికి సిద్ధంగా లేరు. కానీ ఇక్కడ వజీర్ సారు, ఈశ్వరరావు సారు మనందరి కడుపుల్లో అంటే కాలే కడుపు, ఇది కాలే కడుపు ఆకలి కేకల నుంచి పుట్టిన ఉద్యమం. ఇది మరో తుఫాను, పుట్టిన తుఫాను.
ARTISAN కార్మిక సోదరులారా, ఈ వేదిక మీద ఉన్నటువంటి మన జేఏసీ చైర్మన్ గారు ఈశ్వరరావు గారు, అలాగే ఇంకా జేఏసీ నాయకులు అందరికీ ముందుగా వందనములు. మీ అందరికీ తెలుసు, ఆర్టిజన్ అనే వ్యవస్థ ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రవేశపెట్టారు. ఆనాడు ట్రాన్స్కోలో మీటింగ్ జరిగినప్పుడు కూడా ప్రభాకర్ రావు సారు వీళ్ళకి సపరేట్ రూల్ ఇస్తాము, సపరేట్ వేజెస్ ఇస్తాము.
సీఎండీ గారు పిలిచారు. సార్కి సెక్రటేరియట్ నుంచి ఫోన్ వచ్చిందట. నేను ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చిందని అన్నాను తప్ప ఎందుకు వచ్చిందని చెప్పలే. అందుకని మాట పూర్తిగా వినాలి. కాబట్టి సెక్రటేరియట్ నేను అర్జెంటుగా కలవాలి, జేఏసీ నాయకులు రండి మాట్లాడొచ్చు అని చెప్పి చెప్పాడు. మాట్లాడడానికి కూడా మిగిలిన విషయాలు మన కన్వీనర్ గారు మాట్లాడతారు. కాబట్టి మీరందరూ పీస్ఫుల్ గా ఉంటే కన్వీనర్ గారు మాట్లాడతారు. కన్వీనర్.
మామూలుగా లేరు, ఇదంతా నిండిపోయింది. మనోళ్ళతో మనోళ్ళతో ఇదంతా నిండిపోయింది. తీసా వస్తున్నా నువ్వు. మనం తీస్తున్నా మనల్ని అందరినీ. సౌండ్.